ఈ యోని పూజ, లింగ పూజ ఇవన్నీ కూడా ఎక్కడో ఉత్తర భారతంలో జరుగుతాయి, మన ప్రాంతంలో లేవు అని మీరు అనుకోక్కర్లేదు. మన ప్రాంతంలో కూడా ఉన్నాయి ఉన్నాయి. నేను అవి జరిగే ఆ పీఠము, ఆశ్రమం, ఆ ప్రదేశం, వాటి యొక్క పేర్లు చెప్పదలుచుకోలేదంతే. నేను వెళ్ళాను అక్కడికి. మామూలుగా ఏదో ఆలయము పీఠము అని చెప్పారు, అందుకని నేను నన్ను తీసుకెళ్ళారు వాళ్ళు. తీరా అక్కడికి వెళ్తే యోని దేవాలయము అని ఒక పెద్ద బోర్డు కట్టింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటిది అని అడిగాను. రండి మీరే చూస్తారు అన్నాడు. లోపలికి తీసుకెళ్ళారు. అక్కడ ఒక పెద్ద అమ్మవారి విగ్రహం ఉంది. దాని ముందు యోని నిర్మాణం జరిపి ఉంది. అసలైన పూజలన్నీ కూడా యోనికే జరుగుతాయండి, పూల మాలలు మాత్రం ఇక్కడ అమ్మవారికి వేస్తారు అంతేను అన్నారు. సరే, అవి చూశాను, నమస్కారం. తిరిగి రాబోతూ ఉంటే ఈ పక్కనే శివాలయం కూడా ఉన్నది, దాన్ని కూడా దర్శించుకోవాలి రండి అన్నారు. సరే వెళ్ళాను. అక్కడ ఒక చిన్న శివాలయం ఉంది. అందులో పానువట్టము, ఆ పైన శివలింగము ఉన్నాయి. అభిషేకం చేయటానికి ధారాపాత్ర కూడా వేలాడదీయబడింది. నమస్కారం పెట్టాను. తిరిగి రాబోతూ ఉంటే కాదండి, అసలైనటువంటి శివలింగం పక్కనుంది, దాన్ని దర్శించుకోవాలి. సరే పక్కకు వెళ్ళాను. నాలుగు అడుగులు పక్కన, పెద్ద దూరం కూడా ఏం లేదు, నాలుగు అడుగులు అంతే. అక్కడ మళ్ళీ ప్రత్యేకంగా ఒక పానువట్టం ఏర్పాటు చేయబడింది. దాని మీద ఈ పానువట్టమే మూడు అడుగులు ఎత్తుంది. దాని మీద ఒక శివలింగం ఏర్పాటు చేయబడింది. అది పదిహేను అంగుళాలు ఎత్తు ఉంటుంది. అది ఏమిటి అంటే పురుషాంగం. పురుషాంగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. ఏమయ్యా అన్నాను. అవునండి, ఇది పురుషాంగమే. కింద యోని పూజ జరుగుతుంది, ఇక్కడ పురుషాంగానికి అభిషేకం జరుగుతుందండి అన్నారు. కాబట్టి యోని పూజ, లింగ పూజలు ఎక్కడో ఉత్తర దేశంలో, ఈశాన్య రాష్ట్రాల్లో జరుగుతాయి అని అనుకోక్కర్లేదు, మన ప్రాంతంలో కూడా జరుగుతున్నాయి.